తమిళనాడు రాష్ట్రం నామ్కల్ జిల్లా ఎన్ పుదిపాట్ గ్రామవాసి అన్బు చార్లెస్ రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుండి సైకిల్ పై దేశయాత్ర కొనసాగిస్తున్నారు అదే క్రమంలో మూడవ తేదీ శనివారం డాక్టర్ మస్తాన్ యాదవ్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు ఆయన చేస్తున్న సైకిల్ యాత్రను డాక్టర్ మస్తాన్ యాదవ్ అభినందిస్తూ అన్బు చార్లెస్ ను సన్మానించి ఆర్థిక సహాయంగా నగదు పండ్లు వాటర్ బాటిల్స్ అందజేశారు కాలుష్యం నియంత్రించి ఆరోగ్యం కాపాడాలని తన వంతు బాధ్యతగా ప్రజలకు చైతన్యం కలిగించే విధంగా కృషి చేస్తున్న ఆయన ధైర్య సాహసానికి అభినందనలు తెలియజేశారు మస్తాన్ యాదవ్ Our water. Uh, is there. Is there? Coming medicine. Uh, cycling for environment and health awareness. Now, one liter water, how many be cost this uh, Mineral water? 20 please. Water, gift of nature, gift of God. Why to sell, why to buy? Our grandmother, train father, long live. More than 85-90 years. No sugar, no pressure, never get out that. What is the reason? What is the secret? Secret, lot of physical work. If it's an exchange remote company, why it's self In the home, mixer, grinder, washing machine, anything, everything is mechanical life. Even 1000 rupees earning money, nowadays 500 paid to the hospitals. The corporate hospital. Doctor is, uh, our doctor is poor. Doctor for poor, but not corporate doctor. Simply make and uh, everything supported. But in the nowadays, I think that in the water now is one litre water, 20 rupees. If it is not controlled pollution level, global warming, maybe cell action In the future days. How to live? Very poor people. Because cycle, not only cycling, cycling is pollution free, way. No smoke, no emission, not come from cycle, even sound pollution also. I kindly request to the all people every day 3 or 4 kilometers reducing for cycling, good for health, uh, reducing pollution. I am not the enemy of any plastic material. You cannot live without plastic. I say reduce, reuse, recycle. visiting schools and college, deliver speech, I think in the school student, teacher mesh, pillar of the nation because spreading the green message among the students, among the teachers. క్రియేటింగ్ అవేర్నెస్ ఐ హ్యావ్ సో అట్వంటీ స్టేట్ పబ్లిటర్ మోర్ దెన్ యో ఫిఫ్టీన్ థౌసండ్ స్కూల్ అండ్ కాలేజ్ డెలివర్డ్ స్పీచ్ ఎవ్రీ డే మీట్ ఇన్ ద పబ్లిక్ టుడే ఈస్ గ్రేట్ పర్సన్ మీట్ ఐఎమ్ వెరీ హ్యాపీ సో ఇప్పుడు తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎన్ తిదిపతి గ్రామానికి చెందిన నామకూల్ జిల్లా వాసి మిస్టర్ అంజు చార్లెస్ అనే వ్యక్తి దాదాపుగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ రోజుకి తను సైకిల్ యాత్ర అనేది మొదలుపెట్టి దాదాపుగా నలభై తొమ్మిది వేల రెండు వందల కిలోమీటర్లు ఈ దేశమంతా తిరిగారు అన్ని డిఫరెంట్ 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 ప్లేస్ తిరుగుతూ వచ్చి ఈరోజు మన వెంకటగిరి గ్రామానికి వచ్చి వెంకటగిరి గ్రామంలో మన ట్రస్టు ఒక డాక్టర్ అనే పేరు బోర్డు జూలంగానే వచ్చి డాక్టర్ని కలవాలి అని వచ్చి ఈరోజు రావటం మనకు చాలా సంతోషం ఎందుకంటే తను ఇస్తున్న మెసేజ్ ఏంటంటే సైకిల్ యాత్ర అనేది సైకిల్ మీద మనము ప్రయాణించడం అంటే సైకిల్ని ఎక్కువగా యూజ్ చేయటం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాము ఫిజికల్ ఫిట్నెస్ బాగా ఉంటుంది అట్ ద సేమ్ టైం దీనివల్ల మనము పొల్యూషన్ని అంటే కాలుష్యాన్ని కూడా మనము మ్యాక్సిమం తగ్గించవచ్చు అన్ని చిన్న విషయాల మీద కూడా మనము ఈ మెకానికల్ లైఫ్ స్టైలు మెకానికల్ వెహికల్స్ మీద మనం ఆధారపడటం వల్ల దానివల్ల విపరీతమైన పొల్యూషన్ ఎక్కువైపోయి గ్లోబల్ వార్మింగ్ వచ్చే ప్రమాదం ఉంది దీన్ని మనమంతా అరికట్టాలి ప్రజల ఆరోగ్యాన్ని కాలుష్యాన్ని రెండింటిని కూడా ఆయన కాపాడాలని ఇతను చేస్తున్న నిరంతర శ్రామిక సైకిల్ యాత్రను ఆయన ఇంకా మరిన్ని విజయాల చేరుకొని ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ అవేర్నెస్ తీసుకొని వచ్చి చైతన్యాన్ని చేయాలని నేను ఈ అనుభూ చార్లీస్ గారిని అప్రిషియేట్ చేస్తూ తను తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఇన్స్పిరేషన్కి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను